హలో అందరికీ, welcome back to my channel. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పరాటాస్లో ఇదొక వెరైటీగా నేనైతే ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అలాగే వెరీ వెరీ హెల్దీ కూడా అండి. చేసుకోవడం కూడా చాలా సులభము. నేనైతే ఈ పరాటాస్ని గ్రీన్ పీస్ అంటే పచ్చి బఠానీలతో అయితే ట్రై చేశాను. చాలా చక్కగా వచ్చాయి. అలాగే వెరీ వెరీ టేస్టీ అండి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా టేస్టీగా, చూసారు ఎంత సాఫ్ట్గా కూడా వచ్చాయి. నేనైతే వీటిని ఫస్ట్ టైం ట్రై చేశాను. నా ఫస్ట్ ట్రైలోనే ఇవి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయి. And very tasty and healthy also friends. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని మొత్తం కూడా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, ఈ హెల్దీ అయినా టేస్టీ అయినా ఇంత కలర్ఫుల్గా ఉండే ఈ మటర్ పరాటాను ఏ విధంగా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం పదండి. నేనైతే ఇక్కడ దాదాపు 1 కిలో వరకు పచ్చి బఠానీ కాయల్ని ఒలుచుకుంటే నాకు ఇంత మాత్రం పచ్చి బఠానీలు అయితే వచ్చాయండి. వీటినైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్లకైతే తీసుకోవాలి. ఇక్కడ వీటిని మటర్ అని పిలుస్తారు, నాకు అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని, అలాగే ఒక 8 నుంచి 9 వరకు పచ్చిమిర్చిని, అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మనము దీన్ని చక్కగా మిక్సీ పట్టి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఈ మటర్ అంతటినీ కూడా మనం చక్కగా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన అయితే ఒక ప్యాన్ అయితే పెట్టి అందులో నేనైతే సర్సో తేల్ అంటే ఆవ నూనెనైతే వేసుకున్నాను. ఈ ఆవ నూనె వేడైన తర్వాత అందులో నేను సన్నగా తరిగిన ఒక 2 ఉల్లిపాయలనైతే వేసి వాటిని కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను మిక్సీ పట్టి ఉంచుకున్న ఆ మటర్ మసాలాని ఇందులో అయితే వేసేసి దీన్ని కూడా మనం చక్కగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని అంతటిని చక్కగా మనము వేయించుకోవాలండి. ఈ మసాలా అనేది కింద ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా రిమూవ్ అయిపోతుంది కదా, ఆ స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా మనం దీన్ని చక్కగా ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ మనమైతే వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మన ఈ స్టఫ్ అనేది చాలా చక్కగా అయితే వేగిపోయింది. ఇక్కడ చూసారు కదా, పెనంకి ఈ విధంగా చూడు అంటుకోకుండా చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది కదా. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఈ లోపు అయితే మనము పరాటా చేసుకోవడానికి పిండినైతే కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసి ఈ విధంగా మెత్తగా చక్కగా చపాతీ పిండిని అయితే కలుపుకున్నాను. ఈ విధంగా కలిపిన పిండిని మనము ఒక 10 మినిట్స్ వరకు పక్కన ఉంచుకున్నామంటే పిండి సాఫ్ట్గా అయ్యి చాలా చక్కగా పరాటాలని చేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా ఈ విధంగా పిండిని అయితే తీసుకొని చేత్తో చక్కగా దాన్ని ఈ విధంగా గుండ్రంగా చేసుకొని ఈ విధంగా పొడి పిండిని చల్లుకుంటూ ఫస్ట్ చపాతీ కర్రతో దీనిని సుమారు మన అరచేతి వెడల్పు వచ్చే వరకు ఈ విధంగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ బఠానీ స్టఫ్ని ఇందులో అయితే మధ్యలో ఉంచి ఈ విధంగా చేత్తో చివర్లన్నింటినీ కూడా చక్కగా ఒక చోటకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ దీన్ని చక్కగా ఈ విధంగా క్లోజ్ చేసేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత పైన కొద్దిగా పిండి మిగులుతుంది కదా, దాన్ని ఈ విధంగా రిమూవ్ చేసేసి ఇప్పుడు దీన్ని చక్కగా ఎక్కడ లీక్ అవ్వకుండా క్లోజ్ చేసి ఈ విధంగా అరచేత్తో దీన్ని గుండ్రంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో మనమైతే ఈ విధంగా చక్కటి గుండ్రని షేప్ వచ్చేలాగా మనము జాగ్రత్తగా దీన్ని ఒత్తుకోవాలి. మనము ఈ పరాటాస్ని ఈ విధంగా రుద్దుకునేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా రుద్దుకున్నామంటే కూడా ఇవి చక్కగా అయితే పొంగుతూ వస్తాయి. ఒకవేళ మధ్యలో ఎక్కడెక్కడ కొంచెం లీక్ అయినా కూడా ఏం పర్వాలేదండి, కొద్దిగా పొడి పిండిని చల్లుకొని మనము చక్కగా వీటిని అయితే ఈ విధంగా ఒత్తుకునేయచ్చు. మనం ఎప్పుడైనా సరే ఈ విధంగా స్టఫ్డ్ పరాటాసు చేసుకునేటప్పుడు మనం వీటిని ఎక్కువగా చివర్లో రుద్దకుండా సెంటర్లోనే చక్కగా వీటిని మరీ గట్టిగా ప్రెస్ చేసి ఒత్తుకోకుండా కొద్దిగా లైట్గా పైన పైన అలా ఒత్తుకుంటున్నామంటే ఇవి చక్కగా అయితే ఈవెన్గా పిండి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది లోపల. అదేవిధంగా మనకు పరాటాస్ కూడా చాలా చక్కటి షేప్లో అయితే వస్తాయి. అలాగే మనము పెనం మీద కాల్చుకునేటప్పుడు చక్కగా పొంగుతూ ఒక పుల్కాస్ అయితే ఎలా విధంగా పొంగుతాయో ఆ విధంగా పొంగుతూ వస్తాయి. మనమైతే ఎన్నో రకాలైన పరాటాస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు వీటిని. ఇదివరకే మన ఛానల్లో ఆలూ పరాటా, ఆనియన్ పరాటా, మేథీ పరాటా అయితే నేను అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోస్ కూడా చేసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటాయి. నార్త్ ఇండియన్స్ మనలాగా కాదు, వాళ్ళు రైస్ చాలా తక్కువగా తింటారు. ఎక్కువగా రోటీస్ ఈ విధంగా పరాటాసే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, చెప్తూ ఉంటారు వాళ్ళకి రైస్ తింటే త్వరగా ఆకలేస్తుందంట. మనకేమో ఈ విధంగా చపాతీలు రోటీలు తిన్నామంటే రైస్ తినకుండా మనకు త్వరగా ఆకలి అయితే వేసేస్తుంది. ఈ విధంగా ఒత్తుకున్న నేను ఈ పరాటాస్ని అయితే చక్కగా పెనం పైన ఆయిల్ వేసి ఇరువైపులా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు కూడా వీటిని చక్కగా అయితే కాల్చుకున్నాను. మనం ఇక్కడ పచ్చి బఠానీలను యూజ్ చేస్తున్నాం కదా, అవి కొద్దిగా స్వీట్నెస్తో ఉంటాయి కాబట్టి కొంచెం స్పైసీగా కావాలంటే మిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మిర్చిని కొద్దిగా ఎక్కువగా తీసుకున్నారంటే కూడా చాలా టేస్టీగా వస్తాయి ఈ పరాటాసు. వీటినైతే మనము చక్కగా బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టించామంటే ఇవి ఎక్కువసేపు సాఫ్ట్గా కూడా ఉంటాయి. అలాగే వీటికి కాంబినేషన్గా మనం సింపుల్గా రైతానైతే ప్రిపేర్ చేసుకొని చక్కగా తినేయచ్చు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఇందులో మిర్చి అవన్నీ వేసాం కాబట్టి స్పైసీగానే ఉంటాయి కొద్దిగా. పిల్లలైతే అలాగే ప్లెయిన్గా తినేస్తారు, లేదంటే రైతాతో కూడా మనము దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. మరి మీరు కావాలనుకుంటే ఇందులోనికి పల్లీల చట్నీ కూడా చేసుకోవచ్చు. నాకు ఆ చట్నీ వాటికంటే కూడా ఈ విధంగా రైతా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక కప్పు పెరుగునైతే తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని అయితే యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి చక్కగా ఈ పెరుగునంతటిని కూడా మిక్స్ చేసి ఈ విధంగా సింపుల్గా అయితే నేను రైతాని ప్రిపేర్ చేసుకున్నాను. ఒక్కసారి ఈ విధంగా సింపుల్గా రైతా చేసుకొని ఈ పచ్చి బఠానీలతో పరాటాను ప్రిపేర్ చేసి ఒక్కసారి తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో. మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఈ టిఫిన్ని ఎక్కువగా చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది మీకు.
చూసారు కదా ఇక్కడ ఎంత సాఫ్ట్గా, అదే విధంగా చూసారా లోపలంతా కూడా చక్కగా రెండు లేయర్స్గా అయితే వచ్చాయి. చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారు ఈ మటర్ పరాటాని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన పచ్చి బఠానీలతో పరాటానైతే ప్రిపేర్ చేసి చూపించాను కదా. ఈ టేస్టీ అయిన రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను ఏ రెసిపీ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మీరైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.